T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక మీకు వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి. మీన రాశిలో బుధ శుక్ర రాహువులు, కుంభరాశిలో శని రవిలు, కేతువు కన్యారాశి, రాహు మీనరాశి, శని కుంభరాశి మనలో ఉండడం వల్ల అనేకమైనటువంటి అద్భుతాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారు చేస్తారు. ఆకర్షణ శక్తి బాగా పెరిగిపోతుంది. అందువలన ఫోనుల్లో తగ్గించండి. ఫోనుల్లో కనుక మీరు ఎక్కువగా మాట్లాడినట్లయితే ప్రేమల్లోకి మీరు పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు మీ పిల్లలందరినీ కూడా హాస్టల్లో పడేస్తారు. మరి ఇక ఈ యొక్క సమయాన్ని ఎలా మనము లోన్లీగా ఫీల్ అవ్వడం, దాంతో ఎవరితోనో మాట్లాడడం, వాళ్ళకి కనెక్ట్ అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారం జాగ్రత్తగా ఉండండి. అలాగే దేవాలయాల సందర్శన అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారు తెగ తిరుగుతూ ఉంటారు. అలాగే ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో జీతభత్యాలు బాగానే పెరుగుతాయి. ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్లు రావడానికి అవకాశాలు చక్కగా ఉంటాయి. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయమై మీరు అంతా కూడా కంగారు పడ్డం అనేటటువంటిది జరుగుతుంది. కఫ సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ మీకు రావడానికి ఈ వారంలో అవకాశాలు ఉంటాయి. సిగరెట్లు తాగే వాళ్ళు ఇమీడియట్ సిగరెట్లు మానేసేయండి, లేకపోతే చచ్చిపోతారు కంపల్సరీ. లోపల కఫము కప్పెట్టేసి ఈ ఎక్కువైపోయి కడుపులో తిప్పేస్తూ ఉంటుంది. And it's a final warning for you all వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా. కాబట్టి ఎవరైతే నోటికి సంబంధమైనటువంటి దుర్వ్యసనాలు, మీరు మందు కనుక తగ్గితే క్యాన్సర్ వచ్చేస్తుంది, కిడ్నీలు పోవడం, లంగ్స్ పోవడం ఇవన్నీ తర్వాత సంగతి, ఇవన్నీ కూడా. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు జాగ్రత్తగా మంచి అలవాట్లు చేసుకోండి, ఆహారపు అలవాట్లు. ఇక ఈ పరిహారాలు ఏమిటి చేసుకోవాలండి వృశ్చిక రాశి వారు అంటే, శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు మినుముల్ని, నల్ల నల్ల నువ్వుల్ని, తర్వాత నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే రావి చెట్టును సెలెక్ట్ చేసుకోండి, బకెట్ల కొద్దీ నీళ్లు పోయండి. నీళ్లు పోసేసి దాని చుట్టూ శుభ్రంగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు మీరు చేయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు ఈ వారంలో మీకు జరుగుతాయి. శుభమస్తు.